హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఇవాళ రెసిపీ వచ్చేసి బన్స్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. లోపల మాత్రం సాఫ్ట్గా ఫ్లఫీ ఫ్లఫీగా కూడా ఉంటాయి. చిన్న పిల్లలైతే ఒకటి తిని ఆగరండి, ఇంకా కావాలి ఇంకా కావాలని అడిగేస్తారు, అంత బాగుంటాయి. ఇంకా లేట్ చేయటం ఎందుకు, మనమైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని మిల్క్ అయితే యాడ్ చేసుకున్నాను. బౌల్ నిండా అయితే యాడ్ చేయలేదు, కొంచెం యాడ్ చేశాను. పావు కప్పు వరకు షుగర్, మీకు షుగర్ ఇష్టమైతే ఇంకెక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం తీసుకునే క్వాంటిటీ కొంచెం తక్కువ కాబట్టి 1 ఎగ్ అయితే సరిపోతుంది. నేను 1 ఎగ్ అయితే వేసుకున్నాను. మిల్క్ మనం ఎంత తీసుకున్నామో అదే క్వాంటిటీతో మైదా పిండి కూడా తీసుకోవాలి. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా యూజ్ చేయొచ్చు. పావు కప్పు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. Half teaspoon baking soda, half teaspoon baking powder. ఇవి మాత్రం అసలు స్కిప్ చేయొద్దండి, అవి మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. ఏముంది, మొత్తం అంతా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటే బబుల్స్ అవి ఏమీ లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వస్తే కరెక్ట్గా సరిపోతుందండి బన్స్ వేయడానికి. ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు అయితే పక్కన పెట్టుకోవాలి. అది పులుస్తుంది మంచిగా. ఏముంది, బన్స్ కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ అనేది బాగా వేడెక్కాలండి. గంటలో పోసుకొని అలా ఉంచుకున్నాను. ఈ గంటతో కానీ లేదా కూర గిన్నె ఉంటుంది కదా, దాంతో అయినా మీరు వేసేసుకోవచ్చు. ఏముందిగా, ఆ గంటలో ఆయిల్ పోసాను కదా, ఫస్ట్ది రాలేదండి, అందుకే నేను మీకు చూపించలేదు. అలా గంటలో మొత్తం వేసి ఆయిల్ అనేది దాని మీద వేస్తూ కొంచెం కలర్ చేంజ్ అయ్యాక దాని అంతటికి అది చేస్తే వస్తుంది. తీస్తే అలా తీసేయాలన్నమాట. ఫస్ట్ది సెకండ్ది అంతగా రాదు, గంటకి అతుక్కుంటుంది. అంటే కొంచెం హీట్ అవ్వాలి కదా, ఫస్ట్ది సెకండ్ది రాదు, మూడోది నాలుగోది మంచిగా వస్తుంది. ఆయిల్ మళ్ళీ వేరే బన్ కోసం ఆ గంటలో అయితే ఆయిల్ వేసుకొని పక్కన ఉంచుకొని దీన్ని అయితే తీసేయాలి. చూసారా ఎంత బాగుందో బన్ను. ఇంకొక దానికోసం మళ్ళీ అలానే చేయాలి. ఆయిల్ అనేది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ, చూసారా దాని అంతటికి అదే వచ్చేసింది వెంటనే.
మళ్ళీ అలానే ఇంకొక దానికోసం అలా గంటలో ఆయిల్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. బన్నులు ఎలా పొంగుతున్నాయంటే బూరెలు పొంగినట్టు పొంగుతున్నాయండి. అలా వేసుకోవడం ఇంకో దానికోసం. మళ్ళీ అలానే ఆయిల్ మొత్తం మళ్ళీ అబ్బా చూడండి వెంటనే వచ్చేసింది. కొంచెం హీట్ ఎక్కువైంది కదా, వెంటనే వచ్చేస్తున్నాయి బన్స్. ఫస్ట్ది సెకండ్దే కొంచెం కష్టంగా ఉంటుందండి, గంటె కతుక్కోవడం అలా అవుతుంది. తర్వాత నుంచి ఈజీగా వచ్చేస్తుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇదైతే రెసిపీ. మీ ఇంట్లో వాళ్ళు చాలా మెచ్చుకుంటారండి మిమ్మల్ని అయితే. ఈ రెసిపీని తిన్న తర్వాత చాలా అంటే చాలా మెచ్చుకుంటారు, చాలా బాగుంది అని అంటారు. తప్పకుండా ట్రై చేయండి మీరైతే. ఏముందిగా సర్వ్ చేసుకొని తినేయడమే. చాలా అంటే చాలా బాగున్నాయి చూసారా. ఫస్ట్ 2 బన్స్ అయితే నాకు రాలేదండి, నేను అవి ఫస్ట్ బన్ను రాలేదు, అది నేను క్లిప్ నుంచి తీసేసాను, వీడియో నుంచి క్లిప్ అయితే తీసేసా. మిగతావి పెట్టాను అనమాట. చాలా బాగున్నాయి, తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching this video.